Hello అండి, నమస్తే. Welcome to the spice route Telugu. Spice రూట్లో ఈరోజు మనం నువ్వులు మన హెల్త్కు చాలా మంచిది కదండి. ఆ నువ్వులతో లడ్డు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. నువ్వులు మనం ఏ క్వాంటిటీలో అయితే తీసుకుంటామో బెల్లం కూడా అదే క్వాంటిటీలో తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని నువ్వులు వేసుకోవాలండి. మంటను సిమ్లో పెట్టుకుని ఇవి చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇప్పుడు అదే బాండీలోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే పొడి చేసి పెట్టుకున్న బెల్లాన్ని వేసుకోవాలండి. మంటను సిమ్లోనే పెట్టుకోవాలి. అలాగే ఈ బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదండి, కరిగితే సరిపోతుంది. ఇది కరిగే వరకు మరిగించుకోవాలి. ఈ బెల్లం కరుగుతున్నప్పుడే ఒక ప్లేట్లోకి కొద్దిగా నెయ్యి వేసుకుని అప్లై చేసి పక్కన పెట్టుకోవాలి. మనకు పాకంతో పని లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. ఈ విధంగా బెల్లం కరిగిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. నేను 4 ఇలాచీలను కొద్దిగా షుగర్ వేసుకుని మిక్సీ పట్టుకుని వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి నువ్వుల్ని వేసుకోవాలి. నువ్వులు బాగా కలిసే విధంగా కలుపుకోవాలండి. మంటను సిమ్లోనే పెట్టుకోవాలి. ఈ విధంగా నువ్వులు బాగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్లోకి ఈ నువ్వులను వేసుకోవాలి. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టుకోవాలండి. చల్లారిపోయిందంటే లడ్డూలు రావు, పొడి పొడిగా అయిపోతాయి. చెయ్యి కాలుతుందండి, జాగ్రత్తగా చెయ్యికి నెయ్యి రాసుకొని ఈ విధంగా ఉంటలు చేసుకోవాలి. ఈ ఉంటలని కొద్దిగా గట్టిగా ప్రెస్ చేసుకొని చేయాలండి, లేకపోతే పొడి పొడిగా అయిపోతాయి. బాగా చల్లారే వరకు ఉంచకూడదు, కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇవి ఉంటలు చుట్టేసుకోవాలండి. ఈ విధంగా మిగిలినవన్నీ కూడా లడ్డూలను చుట్టుకోవాలి. చూసారు కదా, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే నువ్వుల లడ్డూలు ఏ విధంగా తయారు చేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే the spice route Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.